అఖండ సినిమా తరువాత నుంచి నందమూరి కుటుంబానికి, నందమూరి అభిమానులకు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ బాగా దగ్గరైపోయాడు. బాలకృష్ణ సినిమా అంటే తమన్ మ్యూజిక్ ఉండాల్సిందే అన్నట్లు అభిమానులు కూడా ఫిక్స్ అయిపోయారు. ఇక బాలయ్య కూడా తమన్ విషయంలో చాలా పాజిటివ్గా ఉంటున్నారు. రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్ సినిమాలో తమన్ ఇచ్చిన మ్యూజిక్ అదిరిపోయింది. దీంతో నందమూరి అభిమానులు తమన్ను నందమూరి కుటుంబానికి చెందిన వ్యక్తని, అతని పేరు ఇక నుంచి నందమూరి తమన్ అంటూ కమెంట్ చేయడం మొదలుపెట్టారు. లేటెస్ట్గా రెండు కోట్ల ఖరీదైన కారును కూడా బాలయ్య తమన్కు గిఫ్ట్గా ఇచ్చారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో ఇప్పటికీ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఇది పక్కన పెడితే తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తమన్కు గిఫ్ట్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. సినిమా ఇండస్ట్రీని రాష్ట్రంలో ప్రోత్సహించాలని భావిస్తున్న ఏపీ ప్రభుత్వం స్టూడియోలకు స్థలాలు కేటాయిస్తూ వస్తోంది. ఇక తాజాగా అమరావతిలో మ్యూజిక్ అకాడమీ ఏర్పాటు చేసేందుకు తమన్కు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. అమరావతి పరిధిలో మూడెకరాల స్థలాన్ని మ్యూజిక్ అకాడమీకి కేటాయించినట్లు సమాచారం. నందమూరి బాలకృష్ణ జోక్యంతో ఈ విషయంలో చంద్రబాబు నాయుడు ఫైల్ను వేగంగా మూవ్ చేయించారని, త్వరలోనే ఈ అకాడమీకి బాలకృష్ణ స్వయంగా భూమి పూజ చేస్తారని ప్రచారం జరుగుతోంది. సినిమా పరిశ్రమను ఎలాగైనా సరే ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుని పనిచేస్తుంది. అయితే సినిమా పరిశ్రమ పెద్దలు మాత్రం తెలంగాణలో భారీగా ఆస్తులున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు రావడానికి పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. దానికి తోడు తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా పరిణామాలు కాస్త భిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా గత ఐదేళ్ల ప్రభుత్వ పరిపాలన సమయంలో సినిమా వాళ్ళలో కాస్త భయం పెంచింది అని చెప్పాలి. దీంతోనే సినిమా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టేందుకు ఆసక్తి చూపించడం లేదు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయినా సరే ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడానికి సినిమా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. అయితే ఇప్పుడు సినిమా పరిశ్రమ పెద్దలను ఒప్పించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇక తాజాగా మ్యూజిక్ అకాడమీకి రాష్ట్ర ప్రభుత్వం కొంత స్థలం కేటాయించే దిశగా నిర్ణయం తీసుకోవడం పట్ల ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన మ్యూజికల్ నైట్ ఈవెంట్లో తమన్ పర్ఫామ్ చేశారు. అయితే సెప్టెంబర్లో దీనికి భూమి పూజ జరిగే అవకాశాలున్నాయని సినీ వర్గాలు అంటున్నాయి. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన కూడా వెలువడే అవకాశాలున్నాయి. ప్రస్తుతం తమన్ బాలకృష్ణ కోసం అఖండ సీక్వెల్కు వర్క్ చేస్తున్నాడు.